అందరికీ నమస్కారం. కుంభరాశివారికి మే 8, 9, 10 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశివారి గురించి ఎంత చెప్పినా తక్కువే. జ్యోతిష్యం ప్రకారం చూస్తే మీరు నిజంగా ఓ అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. మీ రాశికి అధిపతి అయిన శనిదేవుడి ప్రభావం వల్ల మీలో ఓర్పు, క్రమశిక్షణ, న్యాయబుద్ధి పుష్కలంగా ఉంటాయి. పైగా మీరు వాయుతత్వానికి చెందినవారు కాబట్టి మీ ఆలోచనలు చాలా విశాలంగా, ప్రగతిశీలంగా ఉంటాయి. 10 మందికి మేలు చేయాలనే తపన, సమాజంలో ఏదైనా మంచి మార్పు తీసుకురావాలనే ఆశయం మీలో బలంగా నాటుకుపోయి ఉంటాయి. అందుకే మీరు అందరితోనూ స్నేహంగా మెలుగుతూ మానవత్వపు విలువలకు పెద్దపీట వేస్తారు. మీ తెలివితేటలు, దూరదృష్టి అమోఘం సుమా. ఇక మీ గుణగణాల గురించి చెప్పాలంటే మీరు చాలా స్వతంత్ర భావాలు కలిగినవారు. మూసధోరణిలో వెళ్లడానికి అస్సలు ఇష్టపడరు. ఎప్పుడూ ఏదో ఒక కొత్త దారిని వెతుక్కుంటూ వినూత్నమైన ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. సమస్య ఏదైనా సరే దానికి ఓ కొత్త పరిష్కారం కనుగొనడంలో మీరు సిద్ధహస్తులు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. నమ్మిన వారికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఒక్కోసారి మీరు అందరిలో ఉన్నా ఒంటరిగా ఏదో ఆలోచనల్లో ఉన్నట్టు కనిపిస్తారు. కాని అది మీ లోతైన మేధోచింతనకు నిదర్శనం. మీలో దాగి ఉన్న సృజనాత్మకత, కల్పనా శక్తి అపారం. కుంభరాశివారున్నారంటే ఆ పరిసరాల్లోనే ఓ ప్రత్యేకమైన సానుకూల శక్తి ఉంటుంది. మీ మాటల్లో, చేతల్లో నిజాయితీ, నిష్కాపట్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. మీరు ఎవరినీ అంత త్వరగా ద్వేషించరు. అందరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ విశాల హృదయం, పరోపకార గుణం మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడతాయి. సమాజంలో అణగారిన వర్గాల పట్ల మీకు ప్రత్యేకమైన సానుభూతి ఉంటుంది. మీ సలహాలు చాలా విలువైనవి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీ మాటలకు ఎంతో విలువిస్తారు. మీలాంటి మంచి మనసున్న, ప్రగతిశీల భావాలున్న వ్యక్తులు ఈ సమాజానికి ఎంతో అవసరం. మీరు ఎక్కడున్నా మీ ప్రత్యేకతను చాటుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. కుంభరాశివారికి మే 8, 9, 10 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 8వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈ గురువారం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీరు ఏ కొత్త పనిని ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి లేదా వారి ప్రవర్తన గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు. ఇది మీ మనసును కలవరపెట్టే అవకాశముంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడుకోవడానికి మీరు కొంత ఓపిక పట్టాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. వాటిని పెద్దవి చేసుకోకుండా చూసుకోండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. పెద్దల మాటలకు విలువ ఇవ్వడం ద్వారా కొన్ని సమస్యలను నివారించవచ్చు.
ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడి లేదా ఇతర ఆందోళనల కారణంగా మానసిక ప్రశాంతత లోపించవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం చాలా ముఖ్యం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే వైద్యుడిని సంప్రదించడానికి వెనుకాడకండి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీరు పడిన కష్టానికి తక్షణ ఫలితం కనిపించకపోవచ్చు. దీనివల్ల కొంచెం నిరాశ చెందవచ్చు. సహోద్యోగులతో వ్యవహరించినప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొందరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే లేదా ఎగతాళి చేసే అవకాశముంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా ఈ రోజు కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. అనుకున్నంతగా డబ్బు చేతికి అందకపోవచ్చు లేదా ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు బాగా ఆలోచించండి. అనవసరమైన వస్తువుల కొనుగోలును తగ్గించుకోవడం మంచిది. వ్యాపారస్తులకు ఈ రోజు అంత అనుకూలంగా లేదు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణ ప్రణాళికలు అమలు చేయడానికి ఇది సరైన సమయం కాదు. రావలసిన డబ్బులు ఆలస్యం కావడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురుకావచ్చు. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. భాగస్వాములతో సఖ్యతగా మెలగాలి. విద్యార్థులకు ఈ రోజు చదువుపై ఏకాగ్రత పెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. మనసు ఇతర విషయాలపైకి మళ్లే అవకాశముంది. నేర్చుకున్న పాఠాలు గుర్తుంచుకోవడంలో కూడా ఇబ్బందులు ఎదురుకావచ్చు. ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడానికి ప్రయత్నించండి. మీ లక్ష్యంపై దృష్టి సారించండి. వివాహితులకు మీ వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు లేదా వారి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు. అపార్థాలకు తావివ్వకుండా ఓపికగా, ప్రేమగా మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలి. మీ బంధంలో ఎలాంటి ఉద్రిక్తతలు రాకుండా జాగ్రత్తపడండి. ప్రేమికులకు కూడా ఇది కొంచెం పరీక్షా సమయం. మీ మధ్య అనవసరమైన వాదనలు రాకుండా చూసుకోండి. కుంభరాశివారికి మే 9వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈ శుక్రవారం కూడా కొంచెం మిశ్రమ ఫలితాలుంటాయి. కొన్ని విషయాలలో సానుకూలత కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం విషయంలో శ్రద్ధ చూపాలి. కుటుంబ జీవితంలో మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అయినప్పటికీ కొన్ని బయటి ఒత్తిళ్ల వల్ల మీరు కొంచెం ఆందోళనగా ఉండవచ్చు. అందరితోనూ ప్రేమగా, సఖ్యతగా మెలగడానికి ప్రయత్నించండి. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి సలహాలు పాటించడం మంచిది. ఆరోగ్యం విషయంలో వాతావరణ మార్పుల వల్ల, ముఖ్యంగా వేడి మరియు తేమ కారణంగా మీకు తలనొప్పి లేదా ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. డీహైడ్రేషన్ కాకుండా చూసుకోండి. తగినంత నీరు త్రాగాలి. సమయానికి విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ధ్యానం వంటివి ప్రయత్నించండి. ఉద్యోగస్తులకు పనిలో మీ సహోద్యోగుల నుండి కొంత సహాయం లభిస్తుంది. వారు మీ పనులలో చేయూతనివ్వడం వల్ల కొంత భారం తగ్గుతుంది.
అయితే మీ ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గే అవకాశముంది. మీ సామర్థ్యంపై నమ్మకముంచండి. అనవసరమైన సందేహాలకు తావివ్వకండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, వినయంగా ఉండటం మంచిది. ఆర్థికంగా ఈ రోజు కూడా పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఆదాయం ఆశించినంతగా పెరగకపోవచ్చు, కానీ పెద్దగా నష్టాలు కూడా ఉండవు. ఖర్చులను నియంత్రణలో ఉంచుకోవడం చాలా అవసరం. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించే ముందు లాభనష్టాలను క్షుణ్ణంగా విశ్లేషించుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఆర్థిక ఇబ్బందులకు దారితీయవచ్చు. వ్యాపారస్తులు ఈ రోజు కూడా కొంచెం ఓపికగా ఉండాలి. పెద్ద లాభాలు లేదా కొత్త అవకాశాలు వెంటనే రాకపోవచ్చు. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేసుకోవడం మంచిది. పోటీదారుల నుండి కొంత ఒత్తిడిని ఎదుర్కోవలసి రావచ్చు. మీ ఖాతాదారులతో మర్యాదగా, ఓపికగా ప్రవర్తించడం వల్ల దీర్ఘకాలంలో మేలు జరుగుతుంది. విద్యార్థులకు, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. చదువులో ఏకాగ్రత సాధించడం కష్టంగా అనిపించవచ్చు లేదా అనుకున్న ప్రణాళిక ప్రకారం సిలబస్ పూర్తి కాకపోవచ్చు. నిరుత్సాహపడకుండా మీ ప్రయత్నాలను కొనసాగించండి. అవసరమైతే ఉపాధ్యాయుల లేదా సీనియర్ల సహాయం తీసుకోండి. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం తీయగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని ప్రేమతో, ఓపికతో పరిష్కరించుకోవచ్చు. మీ భాగస్వామికి తగినంత సమయం కేటాయించండి. వారి భావాలను గౌరవించండి. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రేమికులకు కూడా అనుకూలమైన రోజు. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. కుంభరాశివారికి మే 10వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈ శనివారం చాలా ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా ఉంటుంది. వారాంతపు సెలవుదినం కావడంతో మీరు విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆనందంగా గడపడానికి అవకాశం లభిస్తుంది. అనేక సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మీ ఇంటికి బంధువులు లేదా ఆత్మీయ మిత్రులు వచ్చే అవకాశముంది. దీనివల్ల ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారు మీ మనోధైర్యాన్ని పెంచుతారు. వారితో కలిసి విందులు, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా చాలా బలంగా, చురుకుగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశముంది. యోగా, ధ్యానం లేదా మీకు నచ్చిన వ్యాయామం చేయడం వల్ల మీ శక్తి మరింత పెరుగుతుంది. ఆహారం విషయంలో కూడా మంచి నియమాలు పాటిస్తారు. ఇది మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ సలహాలు, సూచనలకు సహోద్యోగులు మరియు పై అధికారులు విలువ ఇస్తారు. ఇతరులు మీ నుండి ప్రయోజనం పొందవచ్చు. రాబోయే వారానికి సంబంధించిన ముఖ్యమైన పనులను ప్రణాళిక చేసుకోవడానికి కూడా ఇది అనుకూలమైన రోజు.
ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే అవకాశముంది. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం గురించి ప్రణాళికలు వేసుకోవడానికి ఇది సరైన సమయం. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. దీనివల్ల మీరు కొంత డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా లాభదాయకంగా మరియు విజయవంతంగా ఉంటుంది. మీ వ్యాపారంలో కొత్త ఆర్డర్లు పుష్కలంగా వచ్చే అవకాశముంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన మీ ఆలోచనలు కార్యరూపం దాల్చవచ్చు. ముఖ్యమైన వ్యాపార సమావేశాలకు హాజరయ్యే అవకాశముంది. అవి మీకు అనుకూలంగా ఫలిస్తాయి. మీ వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు చదువుపై ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మీరు ఉత్సాహం చూపిస్తారు. చదివిన పాఠాలు బాగా గుర్తుంటాయి. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఉన్నత విద్య కోసం లేదా కొత్త కోర్సులలో చేరడం కోసం ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. వివాహితులకు మీ వైవాహిక జీవితం చాలా ఆనందంగా, సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. గతంలో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు లేదా అపార్థాలు ఉంటే అవి తొలగిపోయి మీ మధ్య ప్రేమ, అన్యోన్యత పెరుగుతాయి. కలిసి విహారయాత్రలకు లేదా వినోద కార్యక్రమాలకు వెళ్లే అవకాశం ఉంది. ప్రేమికులకు కూడా ఇది చాలా శుభప్రదమైన రోజు. మీ ప్రేమ సంబంధం మరింత దృఢపడుతుంది. పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి పెద్దల నుండి సానుకూల స్పందన లభించవచ్చు. కుంభరాశివారు కొన్ని సాధారణ పరిహారాలు పాటించడం ద్వారా గ్రహాల అనుకూలతను పెంచుకోవచ్చు. జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా మీ రాశికి అధిపతి అయిన శనిదేవుడి అనుగ్రహం కోసం ప్రయత్నించాలి. ప్రతి శనివారం నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు లేదా ఇనుము వంటి వస్తువులను పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయడం మంచిది. అలాగే మీ శక్తి కొలది ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం లేదా వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. ప్రతిరోజూ లేదా కనీసం శనివారాల్లో అయినా హనుమాన్ చాలీసా లేదా శని స్తోత్రాలు పఠించడం చాలా మేలు చేస్తుంది. క్రమశిక్షణతో మీ పనులు మీరు చేసుకుంటూ కష్టపడి పనిచేయడం శనిదేవుడికి ఇష్టమైన లక్షణాలు. కాబట్టి వాటిని అలవరుచుకోండి. శనిదేవుడితో పాటు రాహువు ప్రభావం కూడా మీ రాశిపై ఉంటుంది. రాహువు అప్పుడప్పుడు కొన్ని అనుకోని అడ్డంకులు లేదా మానసిక గందరగోళం కలిగించవచ్చు. దీనికోసం దుర్గాదేవిని లేదా పరమేశ్వరుడిని పూజించడం మంచిది. ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించడం ద్వారా రాహువు శాంతిస్తాడు. అలాగే పక్షులకు ఆహారం వేయడం, వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వంటి జీవకారుణ్య పనులు చేయడం వల్ల కూడా గ్రహదోషాలు తగ్గుముఖం పడతాయి. చెడు స్నేహాలకు, వ్యసనాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే రాహువు వీటివైపు ఆకర్షితుడిని చేయగలడు. మీ పరిసరాలను, మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోవడం కూడా ఒక మంచి పరిహారం. ఇవి కాకుండా కొన్ని సాధారణ మంచి అలవాట్లు, జీవనశైలి మార్పులు కూడా మీకు మేలు చేస్తాయి. పెద్దలను గౌరవించడం, ఉపాధ్యాయుల పట్ల వినయంగా ఉండటం, ఎప్పుడూ నిజాయితీగా, ధర్మబద్ధంగా నడుచుకోవడం వంటివి సార్వత్రికంగా శుభ ఫలితాలనిస్తాయి. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన ఏదైనా దైవ నామస్మరణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ నిర్ణయాధికారాన్ని మెరుగుపరుస్తుంది.
మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సరైన ఆహారం తీసుకోండి. తగినంత వ్యాయామం చేయండి. ఏ పని మొదలుపెట్టినా ఓపికతో, పట్టుదలతో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు ఫలితాలు ఆలస్యం కావచ్చు, కానీ నిరుత్సాహపడకండి. ఏదైనా ముఖ్యమైన రత్నం ధరించాలనుకుంటే లేదా తీవ్రమైన సమస్యలుంటే అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహా తీసుకోవడం ఉత్తమం. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.